అందరికీ నమస్కారం. మకర రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మకర రాశివారి ఫిబ్రవరి 2025 నెలవారీ జాతకం. మకర రాశివారికి గోచారరీత్యా ఫిబ్రవరి నెల అత్యంత శుభకరమైన కాలంగా ఉండబోతోంది. మీ రాశి అధిపతి శని కుంభరాశిలో సంచరిస్తూ రెండవ స్థానంలో ఉండడం వలన ఆర్థిక లాభాలు చేకూరుతాయి. శుక్రుడు మరియు రాహువు మూడవ ఇంట్లో ఉండడం వలన చిన్న ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. బృహస్పతి ఐదవ ఇంట్లో, కుజుడు ఆరవ ఇంట్లో సంచరిస్తున్నారు. నెల ప్రారంభంలో బుధుడు మరియు సూర్యుడు మీ రాశిలో ఉండి నెలాఖరులో రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన ఈ నెల మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ ఖర్చులను నియంత్రించగలుగుతారు. కార్యాలయంలో మార్పులు ఉన్నప్పటికీ మీ పని వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో ప్రేమ పెరుగుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నెల ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా నెలాఖరు నాటికి అన్నీ చక్కబడతాయి. శని బలహీన స్థితిలోకి ప్రవేశించే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మకర రాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. నాల్గవ ఇంటి అధిపతి కుజుడు ఆరవ ఇంట్లో ఉండడం వలన కుటుంబంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. తల్లి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఆస్తి విషయాలలో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. అయితే తండ్రితో సంబంధాలు బాగుంటాయి. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. రెండవ ఇంటి అధిపతి శని కుంభరాశిలో ఉండడం వలన కుటుంబంలో స్థిరత్వం నెలకొంటుంది. ఫిబ్రవరి 22 తర్వాత శని బలహీనపడటం వలన కుటుంబ సామరస్యంపై ప్రభావం పడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు సున్నితంగా మాట్లాడాలి. కఠిన పదజాలం వాడకూడదు. దౌత్యపరమైన వైఖరితో వ్యవహరించడం మంచిది. పెద్దల సలహాలను పాటించాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. శుభకార్యాలకు హాజరవ్వడం వలన కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. మకర రాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెల ఆర్థికంగా మంచి నెలగా ఉంటుంది. రాశి అధిపతి శని రెండవ ఇంట్లో ఉండడం వలన ధనలాభం కలుగుతుంది. ఖర్చులపై నియంత్రణ ఉంటుంది. 12వ ఇంట్లో కుజుడి ప్రభావం వలన అనవసర ఖర్చులు తగ్గుతాయి. బ్యాంకు నిల్వలు పెరుగుతాయి. పొదుపు చేసే అలవాటు పెరుగుతుంది.
బృహస్పతి 11వ ఇంటిపై దృష్టి వలన ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు చేకూరుతాయి. ఉద్యోగస్తులకు ఆశించిన స్థాయిలో కాకపోయినా ఆదాయం లభిస్తుంది. 11వ తేదీన బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఆర్థిక లాభాలకు అవకాశాలు వస్తాయి. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్, జూదం వంటి వాటి నుండి దూరంగా ఉండటం మంచిది. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి. ఆస్తుల కొనుగోలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం మానుకోవాలి. మకర రాశి వారికి ఈ నెల వృత్తిపరంగా మంచి నెలగా ఉంటుంది. 10వ ఇంటి అధిపతి శుక్రుడు రాహువుతో కలిసి మూడవ ఇంట్లో ఉండడం వలన కార్యాలయంలో సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వారి సహకారంతో పనిచేయడం వలన మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఆరవ ఇంటి అధిపతి బుధుడు నెల ప్రారంభంలో మొదటి ఇంట్లో ఉండడం వలన మీ ప్రతిభను చూపించగలుగుతారు. అధికారుల మన్ననలు పొందుతారు. నెల చివరలో బుధుడు సూర్యునితో కలిసి రెండవ ఇంట్లోకి వెళ్లడం వలన చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ మీ పనితీరు గుర్తింపు పొందుతుంది. శని ప్రభావం వలన ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థలమార్పు అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి ఫిబ్రవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. శని రెండవ ఇంట్లో ఉండడం వలన వ్యాపార విస్తరణకు అవకాశాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. పోటీదారులను ఎదుర్కోగలుగుతారు. వినియోగదారుల సంఖ్య పెరుగుతుంది. సరకు రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మకర రాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేసేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. నిపుణుల సలహా తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. బంగారం, వెండి పెట్టుబడులు పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను అధ్యయనం చేయాలి. మకర రాశివారి ప్రయాణం విషయానికి వస్తే ఈ నెలలో చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. మూడవ ఇంట్లో శుక్రుడు, రాహువు ఉండడం వలన వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు వస్తాయి. విదేశాల్లో స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా సమస్యలు పరిష్కారమవుతాయి. ప్రయాణ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా ఉంచుకోవాలి. బంధువులను కలవడానికి ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. మకర రాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమికులకు ఈ నెల మంచి నెలగా ఉంటుంది.
ఐదవ ఇంటి అధిపతి శుక్రుడు రాహువు రాశిలో ఉండడమలన ప్రేమ జీవితం ఆనందమయంగా ఉంటుంది. బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడమలన ప్రేమ విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమలో ఉన్నవారికి వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రుల ఆమోదం లభిస్తుంది. ప్రేమ విషయంలో నిజాయితీగా ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు. ప్రేమ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వైవాహిక జీవితంలో ఈ నెల మంచి నెలగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. పరస్పర అవగాహన పెరుగుతుంది. కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక విషయాలలో ఒకరికొకరు సహకరించుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వైవాహిక జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ పరిష్కరించుకుంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. మకరరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. శని రెండవ ఇంట్లో ఉండడం వలన ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరవ ఇంట్లో కుజుడు ఉండడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అయితే మూడవ ఇంట్లో శుక్రుడు, రాహువు ఉండడం వలన ఒత్తిడికి గురవుతారు. మానసిక ఆందోళన పెరుగుతుంది. తలనొప్పి, జలుబు, దగ్గు వంటి సమస్యలు రావచ్చు. కంటి సమస్యలు, మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పి వంటి సమస్యలు రావచ్చు. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామం చేయాలి. యోగా, ధ్యానం చేయడం మంచిది. నిద్ర సరిగ్గా పోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. మకరరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వలన చదువులో మంచి ప్రగతి సాధిస్తారు. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతారు. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. మకరరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ఆదిత్య హృదయం పఠించాలి. తులసి మొక్కను పూజించాలి. రావి చెట్టుకు నీరు పోయాలి. గోవులకు ఆహారం పెట్టాలి. హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. శివ పంచాక్షరి మంత్రం జపించాలి. నవగ్రహ స్తోత్రం పఠించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.